ఎవడైతే ఆచరించుట లేదో, ఆచరించకుండా పోయినాడంటే ధర్మాన్ని, అంటే వీడు ధర్మాన్ని ఆచరించలేదు. ధర్మాన్ని ఆచరించకపోయిన కారణం చేత అదే అతనిని చంపుచున్నది. ధర్మ ఏవ హతో హంతి. ధర్మాన్ని ఆచరించాలి, ధర్మాన్ని ఆచరించలేదు, అప్పుడేమవుతుంది? ఆ ధర్మమే అతన్ని చంపుతుంది. అదేందండి, ధర్మాన్ని ఆచరించకపోతే మాత్రం వాడు ఎక్కడ చచ్చిపోతున్నాడు, అందరూ బాగానే ఉన్నారు కదా అని మనకు అనిపిస్తుంది. ఇప్పుడు పొద్దున్నే సూర్యుడు ఉదయించకముందే లేచి స్నానం చేసి అర్ఘ్యప్రదానం చేయాలి. స్త్రీలు చేయాలి, పురుషులు చేయాలి. స్త్రీలకి ఎగ్జంప్షన్ లేదు. మీరు ఎగ్జంప్షన్ అని మీరు అనుకుంటున్నారేమో, ఏం లేదు. స్త్రీలు కూడా అర్ఘ్యప్రదానం చేయాలి, పురుషులు కూడా అర్ఘ్యప్రదానం చేయాలి. సీతమ్మ తల్లి శ్రీలంక లంకాపట్టణంలో ఉంది. హనుమంతుడు సీతమ్మను వెతుకుతూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఇప్పుడు వెతుకుతూ వెతుకుతూ ఉన్నాడు, ఎక్కడ కనిపించట్లేదు అమ్మవారు. ఇప్పుడు ఆయన ఒక నది ఉన్నది అక్కడ, ఆ నది దగ్గర ఇప్పుడు ఉన్నాడు. సాయంకాలం అయ్యింది. అప్పుడేమంటాడంటే, ఇప్పుడు సాయం సమయం అయినది, అర్ఘ్యప్రదానం చేసేదానికి సీతమ్మ గారు ఇక్కడికి వస్తారు, కాబట్టి నేను ఇక్కడే వేచి ఉంటానని చెప్పి అక్కడే వేచి ఉంటాడు. సుందరకాండలో మీరు కావాల్సంటే వెతుక్కుంటే మీకు అర్థమవుతుంది. ఎవరో బయట రాసినట్టు కాదు, వాల్మీకి రామాయణం చూస్తే మీకు అర్థమవుతుంది. వాల్మీకి రామాయణంలో ఇది ఉన్నది. అంటే ఏంటి? స్త్రీలు గాయత్రి మంత్రం చేయాల్సిందే, పురుషులు కూడా గాయత్రి మంత్రం చేయాల్సిందే, అర్ఘ్యప్రదానం కూడా చేయాల్సిందే. ఎక్కడ ఎగ్జంప్షన్స్ అనేటువంటివి ఏం లేవు. సరే ఉండనియండి. ఇప్పుడు ఒకవేళ ఆ టైంలో అది చేయాల్సింది ధర్మం, అది చేయలేదు. ఇక్కడికి వస్తే మనం ఏం చేస్తాం? మనలో ఉండే లోపాలను ఎత్తి చూపించడం జరుగుతుంది. శాస్త్రాన్ని పట్టుకుంటే ఏమవుతుందంటే, శాస్త్రం ఏం చేస్తుంది?
లోపాలు
యాక్చువల్గా లోపాలను ఎత్తి చూపించదు, ఎట్లా ఉండాలనో చెప్తుంది. శాస్త్రం ఎట్లా ఉండాలనో చెప్తే మనకు ఒకటి అలవాటు అయి ఉంటుంది. మనకు అలవాటు అయి ఉండేటువంటిది అక్కడ ఉండేటువంటి దానికి సరిపోదు. చూడండి, అక్కడ ఉండేదానికి మనం చేసేటువంటిది సరిపోకపోయినప్పుడు మనకేమనిపిస్తుంది? అది తప్పు అని అనిపిస్తుంది. దానికి మనం సరిపోం, కదా. అప్పుడేమవుతుంది? అప్పుడు మనకు శాస్త్రం చాలా ఇబ్బందిగా కష్టంగా అనిపిస్తుంది. చూడండి ఎట్లా ఉంటుందో. కాబట్టి ఇప్పుడు ఒకవేళ ఆచరించలేదు, ఏమైపోయింది? సంధ్యావందనం చేయలేదు. సంధ్యావందనం చేయకపోతే ఏ నష్టం ఏంటి అన్నామని అనుకోండి. సంధ్యావందనము చెయ్యకపోతే నష్టం ఏమిటి చూసినామనుకోండి. ఉదయం లేస్తూనే నీ మనస్సు అనేటువంటిది, ఏమగారు ఏమన్నా చెప్తారా?
చెప్పేది కాదు, మీకు ఈరోజు మాకు అది ఇది ఉంది, కుడారలు ఉత్సవం చేసుకోవాలి. ఇప్పుడు విష్ణు సహస్రనామ పారాయణ చేద్దాం. మొన్ననే చెప్పినాను మీకు నేను.
సరే సరేలే అండి. మనం శాస్త్రంలో ఒక 5 నిమిషాలు ముగిస్తాను. శాస్త్రంలో ఏముందంటే, ఆశ్రమాత్ త్రివిధ హీన మధ్యమ ఉత్కృష్ట దృష్టయ. ఆశ్రమ త్రివిధ హీన మధ్యమ ఉత్కృష్ట దృష్టయ. ప్రతి ఆశ్రమంలోనూ బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం, ఇవి ఆశ్రమాలు 4 ఉన్నాయి. వీటిలో హీన మధ్యమ ఉత్కృష్ట దృష్టయ. ప్రతి ఆశ్రమంలో కూడా బ్రహ్మచర్య ఆశ్రమం అని అనుకోండి, దాంట్లో హీన మధ్యమ ఉత్కృష్ట 3. గృహస్థ దాంట్లో కూడా హీన మధ్యమ ఉత్కృష్ట. వానప్రస్థ హీన మధ్యమ ఉత్కృష్ట. సన్యాస హీన మధ్యమ ఉత్కృష్ట. ఏమండి ఇవి ఉన్నాయి చూడండి. అంటే బ్రహ్మచారిగా ఉండేవాడు ఏమి చేయాలనో అది చేశాడని అనుకోండి, అది ఎందుకు చేయాలనో ఎలా చేయాలనో అనేది తెలుసుకొని ఖచ్చితంగా అలా చేస్తే అతను ఉత్కృష్టుడు. ఒకవేళ దాని గురించి తెలియకుండా ఆచరించినాడు, అప్పుడేమిటి? అప్పుడు మధ్యముడు. ఇంకొకతను బ్రహ్మచర్యంగా ఉన్నాడు కానీ ఏమీ చేయడం లేదు, అప్పుడు అది హీన. అదేవిధంగానే గృహస్థుడుగా ఉండేవాడు ఎలా ఉండాలి అనేదాన్ని కూడా తెలుసుకొని ఖచ్చితంగా ఆచరిస్తే ఉత్కృష్టుడు. ఊరికే ఆచరించలేదు, ఊరికే తెలుసుకున్నాడు, మధ్యముడు. అలా లేకుండా గడిచిపోతూ ఉంటుంది కాలం, అది హీన. చూసారా? అదేవిధంగా వానప్రస్థులుగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఉత్కృష్టుడు, మధ్యముడు, హీన. ఆ దీంట్లో ఏం చేయాలి అది ఉంటుంది. అదేవిధంగానే సన్యాసి కూడా ఉత్కృష్ట సన్యాసి, మధ్యమ సన్యాసి, హీన సన్యాసి. దీంట్లో ఇప్పుడు ఉత్కృష్టుడు అంటే ఏమిటి అనేటువంటిది ఒకటి, మధ్యముడు అంటే ఏమిటి, హీన అంటే ఏమిటి. ఉత్కృష్టుడు అనేటప్పటికీ మీకు భగవద్గీతలో ఒక శ్లోకం చెప్తాను, మీ అందరికీ తెలిసిందే. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానం ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ త్యాగాత్ శాంతి రనంతరం. ఏమండి? శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్. అభ్యాసాత్, అభ్యాసం అంటే
ప్రాక్టీస్
అభ్యాసం అంటే రోజు ఒక నియమము తప్పకుండా ఒక పద్ధతి ప్రకారంగా మనం దానిని ఫాలో కావడం, దాన్ని పారాయణం చేయడం, దాన్ని ఏమంటారంటే అభ్యాసం అని అంటారు.
చెప్పుకోవడం,
అంటే శ్లోకాలు చదువుతున్నాడండి, శ్లోకాలు చదువుతూ ఉన్నాడంతే. చదువుతూ ఉన్నాడు అనేటప్పటికీ ఈ చదవడం అనేది ఉంది చూడండి, అది రోజు చేస్తున్నాడు వాడు. గొప్పదే కదా అది. చేయకుండా ఉండేవాడి కంటే చేసేవాడు గొప్పవాడు.
చేసేవాడు గొప్పవాడు.
బాగానే ఉంది, వాడు చేస్తూ ఉన్నాడు, కానీ ఇది ఎందుకు చేయాలి ఏమిటి అనే విషయం కొంచెం తెలిస్తే అప్పుడు ఇంకొంచెం దానిపైన అభిప్రాయం పెరుగుతుంది. దానిలో అర్థం తెలిస్తే
ఇంకా
ఇంకా బాగా తెలుస్తుంది. అర్థం తెలిసిన తర్వాత దానిని ఆస్వాదిస్తూ వ్యవహారం చేస్తే
చాలా మంచిది.
కదా, దాన్ని చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. అంటే నువ్వు కేవలం పారాయణం చేయడం అనేటువంటిది చేస్తే సరిపోదు. మంచిదే, పారాయణము చెయ్యని వాడి కంటే పారాయణం చేసేవాడు గొప్పవాడు. కేవలం పారాయణం చేసేవాడి కంటే శ్రేయోహి జ్ఞానం అభ్యాసాత్, అభ్యాసం చేసేవాడి కంటే కొంచెం దానికి సంబంధించిన జ్ఞానం కలిగిన వాడు గొప్పవాడు. జ్ఞానం ధ్యానం విశిష్యతే, జ్ఞానము కంటే ధ్యానం అంటే ఏంటి? ధ్యానం అంటే కూర్చొని ధ్యానం చేయడం అని కాదు ఇక్కడ అర్థం. దానిలో ఉన్న అర్థమును, దేంట్లో ఉండే అర్థమును, ఆ శ్లోకములలో ఉండేటువంటి అర్థం ఏదుందో ఆ అర్థమును ఇక్కడ మనం బుద్ధికి పట్టించుట.
చాలా చేత పెట్టుకోవాలి.
బుద్ధికి పట్టించి దాన్ని కన్నా తెలుసుకుంటే అప్పుడు అది ఇంకొంచెం గొప్పది. బుద్ధికి పట్టించినంత మాత్రాన సరిపోకుండా ఇది ఎందుకు ఇలాగే చెప్పినాడు, నేను ఇలా దీన్ని ఆచరించాలన్నా వద్దా, వేరే వాళ్ళకి చెప్పేదానికి కాకుండా మనం ఆచరిస్తే అది ఇంకా గొప్పది అనేటువంటిది అక్కడ చెప్పడం జరుగుతుంది. జ్ఞానం ధ్యానం విశిష్యతే, ధ్యానాత్ కర్మ ఫల త్యాగం. ధ్యానం అంటే ఇది ఎవరికైతే బుద్ధికి పడుతుందో, బుద్ధికి పట్టిన తరువాత అతను ఆచరణలో పెట్టుతాడు. ఇప్పుడు ఆచరణలో పెట్టినవాడు ఉత్కృష్టుడు. ఆచరణలో పెట్టిన వాడి కంటే దాన్ని తెలుసుకుంటూ ఉండేవాడు మధ్యముడు. దానికంటే ఊరికే అభ్యాసం చేసేవాడు హీనుడు. మూడు స్థాయిలు అర్థమైందా ఇప్పుడు ఇక్కడ? ప్రతి దానిలోనూ ఇలాగే ఉంటుంది. ఒకవేళ మనము పారాయణం చేయలేదు అని మనం అనుకోండి, చేయకపోతే భగవద్గీతకి ఏమైనా నష్టమా? భగవద్గీతకు నష్టమేమీ లేదు. ఎందుకంటే మనం ఇన్ని రోజులు పారాయణం చేయలేదు, పారాయణం చేయకపోతే భగవద్గీత ఏమైనా ఇబ్బంది పడిందా? ఒకవేళ పారాయణం చేశాము, దాని గురించి తెలుసుకున్నాం అని అనుకోండి, తెలుసుకుంటే అప్పుడేమవుతుంది? తెలుసుకున్నప్పుడు ఆ మనస్సుకి దానికే తెలుస్తుంది. ఏమిటి? తెలుసుకోక ముందుకి తెలుసుకున్న తర్వాతకి తేడా అక్కడ తెలుస్తుంది. ఓహో, ఎందుకోసమా భగవద్గీత ఉన్నది, ఎందుకోసమా శాస్త్రం ఉన్నది అనేది అర్థమవుతుంది. సరే, ఏదో చేయాలని అంటున్నారు. శాస్త్రం అనేటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది. శాస్త్రం ఎప్పుడు కూడా జ్ఞానపరంగా ఉంటుంది, తెలుసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మీరిద్దరు టీచర్లే కదా అమ్మగారు? టీచర్లు. మీరేం చేసేవాళ్ళు చెప్పండి పిల్లలకి? అంటే చదువు చెప్పడం అంటే
సిలబస్లో ఉండే లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
తెలియని విషయమును తెలియచేయుట కదా. అంటే ఎవరికి? ఆ పిల్లల యొక్క బుద్ధికి విషయమును తెలియచేస్తున్నారు. వాడికి ఏ పద్ధతిలో తెలియచేయాలి, ఎలా తెలియచేయాలి అనేది కదా మనం చేసాం. అంటే విజ్ఞానం అనేటువంటిది అంత గొప్పది చెప్పండి. విజ్ఞానమే చేశారా లేకపోతే ఊరికే కర్మ చేశారా మీరు?
జ్ఞానం.
జ్ఞానమేనా?
జ్ఞానం.
జ్ఞానమును బోధించారా, జ్ఞానమును బోధించలేదా
జ్ఞానమే సార్.
కదా? అంటే ఏమి, వాళ్ళలో ఆ బీజములను నాటుచున్నారు, అవునా? అదేవిధంగానే శాస్త్రం అనేటువంటిది కూడా మీరు లౌకిక జ్ఞానమును బోధించినారు. లౌకికమైనటువంటి విషయములకు సంబంధించినది అక్కడ బోధించారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఇది ఆధ్యాత్మిక విషయం. ఆధ్యాత్మిక విషయం అనేటువంటిది మనకు అర్థం కావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రాధాన్యం అనేటువంటి దాన్ని చూసుకొని మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఏ దేవస్థానానికైనా వెళ్ళండి, తిరుమల దేవస్థానానికి వెళ్ళండి, శ్రీకాళహస్తికి వెళ్ళండి, కాశీక్షేత్రానికి వెళ్ళండి, ఇట్లా విచారణ ఉంటుందా ఎక్కడైనా?
లేదు.
ఏమగారు మీరు చెప్పాలి, మీరిద్దరూ టీచర్లు కాబట్టి మీరు చెప్పేటువంటిది ఎట్లుంటుందంటే ఒక ప్రమాణంగా ఉంటుంది కొద్దిగా.
వివేకం.
ఇది సపరేట్ సబ్జెక్ట్ సార్, ఇది వేరే సబ్జెక్ట్.
వేరే సబ్జెక్ట్ అయినా మీరు ఆలోచన చేయండి, ఇప్పుడు గుడికి పోయేదానికి దీనికి వచ్చేదానికి తేడా ఏమన్నా ఉందంటారా లేదంటారా?
గుడిలో దేవుని దర్శనం చేసుకొని వచ్చేస్తాం సార్. ఇక్కడైతే అన్ని విషయాలు మాట్లాడతారు.
సో ఇదే జ్ఞానం, ఇదే జ్ఞానం. అందుకోసమే ఆశ్రమాలు ఉండేది. అక్కడ చేసే కర్మ ఎప్పుడు కర్మ చేస్తుంటారు. మీరు కర్మ చేయడం అనేటువంటిది మీరు ఎక్కడ పోయినా చేసుకోవచ్చు. ఇది ఒక ఆశ్రమాల్లో మాత్రమే జరుగుతుంది. సరే, ఇది ఇక్కడ ధర్మం చూసుకుందాం మళ్ళీ మనం. ఓకే, హరి ఓ.
2 రోజులు ముగించారు.
మీరే చెప్పేయండి. కాబట్టి మనం శాస్త్ర విచారణ అనేటువంటి దాన్ని ప్రాధాన్యంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం. మళ్ళీ ఇంకొక విషయం ఉందండి. మనది గ్రూప్ ఉంది కదా, ఈ గ్రూప్లో మనం ఏం చేస్తామంటే భగవద్గీత గ్రూప్ అని ముందు నుంచి ఉన్నది. మేము ఇక్కడికి రాకముందు నుంచి కూడా భగవద్గీత గ్రూప్ ఒకటి ఉంది, దాంట్లో కంటిన్యూ అవుతుంది. సో ఆ కంటిన్యూ అవుతున్నటువంటిది ఏంటంటే దాంట్లో మనం క్లాసెస్ చెప్పేటప్పుడు దాన్ని లింక్ మనం షేర్ చేసేవాళ్ళం. సో మీరు ఎవరన్నా ఒకవేళ షేర్ కావాలని అనుకుంటే సో దాన్ని దీంట్లో పెట్టాం. ఈ సుజ్ఞానంద ఆశ్రమం గ్రూప్లో కూడా మనం భగవద్గీత ఇది గ్రూప్ అనేటువంటిది దాన్ని యొక్క ఇది పెట్టాం మేము. సో దాన్ని మీరు చూసి మీరు దాన్ని క్లిక్ చేస్తే భగవద్గీత గ్రూప్లో యాడ్ అవుతుంది. సో దాంట్లో మనం క్లాసెస్ అటెండ్ అవుతుంటాం. వీరు స్వామివారు ఏదో చెప్తారట.
రేపు మనం 2 రోజులు పండగ కదా, లీవ్ ఉంటుంది కదా ఇది, కాబట్టి దాని నుంచి మనం స్టార్ట్.